నాకే బాధ అనిపించింది. ఇంకా సరే ఇక మళ్ళీ నైన్త్ క్లాస్కి ఇయ్యాలన్నా వద్దా ఆలోచిస్తున్నా. నైన్త్ క్లాస్ కూడా ఇద్దాం ప్లాన్ చేస్తున్నా, మళ్ళీ పేపర్ రాకుండా ఇప్పుడే మళ్ళీ బండి సంజయ్ నైన్త్ క్లాస్ ఇస్తాను ఇంకా ఇస్తలే ఏంటంటే సోషల్ మీడియాలో పెడతారు. మీకు గన్నేరువరం బ్రిడ్జ్ ఘటన అయింది, గన్నేరువరం బ్రిడ్జ్ ఘటన అయింది. నేను ఏదో ఎలక్షన్స్ అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ రిజల్ట్స్ రాకముందు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఆ గన్నేరువరం పోయి స్పీచ్ ఇస్తున్నా. మా కార్యకర్త వచ్చి ఒక స్లిప్ ఇచ్చిండు. గన్నేరువరం ఉన్నారు ఇక్కడ, ఉన్నారు. ఒక కార్యకర్త వచ్చి స్లిప్ ఇచ్చిండు, అన్న ఈ చదవన్న మనం జెడ్పీటీసీ గెలుస్తామన్నా అన్నాడు. నేను తెలియక ఆ బ్రిడ్జ్ చేయిస్తానే అన్న, ఆ బ్రిడ్జ్ అంటే 5 లక్షలు 10 లక్షలు అనుకున్నా, ఈ బ్రిడ్జ్ చేయిస్తా అన్న. ఇక చూడే తెల్లారు వచ్చి బండి సంజయ్ దిష్టి బొమ్మలు కాలవటుడే కాలవటుడే, రోజు కాలవటుడే. ఏమే బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ ఎంత అంటే 100 కోట్లట. 100 కోట్లు ఏ నుంచి నన్ను అమ్మినా కూడా కొన్నాడు. 100 కోట్లు 100 కోట్లు అంటున్నారు. ఈసారి బ్రిడ్జ్ చేయిస్తున్నా. ఇప్పుడే ఎమ్మెల్యే గారిని కలిసి వచ్చిన, ఒక ఎమ్మెల్యే గారు ఊరికే బ్రిడ్జ్ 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 అంటున్నారు. ఎట్టి బస్సులో గన్నేరువరం బ్రిడ్జ్ ఎక్కడి నుంచి, చొక్కారపల్లి నుంచి గుండ్లపల్లి నుంచి ఎక్కడికి కాజీపూర్ వరకు 77 కోట్లతోనే ఆ బ్రిడ్జ్ ఎట్టి బస్సులు పక్కా వేస్తా. ఈ మానకొండూరు నియోజకవర్గంలో మొన్నదాకా సిఆర్ఎఫ్ రోడ్లు వేయించినాం, ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్లు వేయించినాం, ఈజీఎస్ పైసలతో రోడ్లు వేయించినాం. ఇట్లా అనేక రకాలు కూడా మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజులు కూడా ఈ పార్లమెంట్లో ఇంకా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా, ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, సాధ్యమైనంత వరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. గతంలో సహకరించే వాళ్ళు తక్కువయ్యారు, ఇప్పుడు సహకరించే వాళ్ళు ఎక్కువయ్యారు. కాబట్టి గౌరవ శాసనసభ్యులు అందరి సహకారంతో, అందరం కలిసిమెలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈ అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంకా మీకు ఎక్కువ సేవ చేసేటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి ఆ భగవంతుడు వేడుకుంటూ.